బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేయడం ఎంత ఈజీనో, స్టిచ్ చేసిన తర్వాత ఆ బ్లౌజ్ హెమ్మింగ్ చేయాలి అంటే చాలా కష్టం. బ్లౌజ్ కట్ చేయడానికి పది నిమిషాలు పడితే అదే బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఇరవై నిమిషాలు పడుతుంది. మొత్తానికి బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేస్తే అరగంట పడుతుంది. కానీ స్టిచ్ చేసిన బ్లౌజ్ హెమ్మింగ్ చేయాలి అంటే ఇంకొక అరగంట పడుతుంది. అరగంటలో అయిపోతే నాడమేనండి, కానీ నాకు దగ్గర దగ్గర నలభై నిమిషాలు పట్టేస్తుంది. ఆ నలభై నిమిషాల్లో అలవోకగా ఇంకొక బ్లౌజ్ అయితే కుట్టేసుకోవచ్చు. టైం ఎక్కువ పడుతుందనో లేదంటే ఆ పని అంటే నాకు ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల కానీ హెమ్మింగ్ అంటే మాత్రం నాకు ఒక పెద్ద టాస్క్లా అనిపిస్తుందండి. అస్సలు చేయాలి అనిపించదు. ఆ బ్లౌజెస్ ఎదర పెట్టుకొని చూస్తూ ఉంటా తప్ప వాటి జోలికి మాత్రం వెళ్ళనమాట. చివరికి మొత్తానికి హెమ్మింగ్ చేసే అమ్మాయికి ఇచ్చి మాత్రం హెమ్మింగ్ చేపిస్తాను. ఒక పది బ్లౌజులు ముందు పెట్టి ఇవి కుడతావా లేదంటే ఒక బ్లౌజ్కి హెమ్మింగ్ చేస్తావా అంటే మాత్రం స్టిచ్ చేయాల్సిన బ్లౌజెస్ సెలెక్ట్ చేసుకుంటాను. ఈ రెండిటిలో ఈ పది బ్లౌజులు కుట్టడమే కష్టంగా ఉంటుంది, కానీ ఎందుకనో ఆ పని నాకు ఇష్టం అనమాట. సో ఇష్టం కాబట్టి పెద్ద కష్టమేమీ అనిపించదు. టైలరింగ్ కూడా అంతేనండి, మనం ఇష్టపడి చేస్తే అది మనకి చాలా సులభంగా ఉంటుంది. ఆ పని ఇష్టం లేకుండా చేస్తే సులభమైన పని కూడా కష్టంగా ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఏం టైలరింగ్ అక్క బాబు చిరాకు వస్తుంది అని. అందుకే ఇది చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసి, మరిన్ని వీడియోస్ కోసం తెలుసు కదా ఏం చేయాలి, మన పేజ్ని ఫాలో అవ్వాలి.